నమస్తే, welcome to our channel. మన స్టూడియోలో ఉన్నారు motivational speaker, family counsellor K Madhavi గారు. మాధవి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మాధవి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్. నేను ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను మ్యామ్. మీరు?
బాగున్నా అండి.
Very good.
చాలా మందికి చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల వల్ల ఒక్కొక్కసారి వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అసలు ఈ బలహీనతల్ని బలంగా ఎలా మార్చుకోవాలి?
చాలా మంచి క్వశ్చన్, చాలా కష్టమైన క్వశ్చన్ కూడా. ఎందుకంటే బలహీనతలు అనేది మనుషులు ఇప్పుడు మీకు వంట బాగా వచ్చా? వంట బాగా చేస్తారా మీరు?
చేస్తాను, బాగా చేస్తాను.
ఓకే, దాంట్లో మంచి వంట ఏం చేస్తారు మీరు?
నాన్ వెజ్ బాగా చేస్తాను అండి.
నాన్ వెజా? Okay, super. Okay madam, నేను తిన్నాను, బాగుంటుంది అనుకోవచ్చు.
అవును.
అయితే ఇప్పుడు ఒకరోజు అంటే మన ఇద్దరం ఒక ఇలా చెప్పుకోవడానికి నేను అడుగుతున్నా, మీ వారు ఒకరోజు ఒక మీకు చెప్పకుండా ఒక 10 మందిని ఇంటికి తీసుకొచ్చేసారండి భోజనానికి. ఓకే, భోజనాన్ని తీసుకొచ్చి నీకు చెప్పారు, మీరు ఏవే మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మంచి ఏదో బిర్యానీ ఏదో ఏదో వండమని చెప్పారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి?
టకటక హడావిడి హడావిడిగా భయపడతాం, అమ్మో 10 మందా అన్నట్టు, ఏం చేయాలి, ఎలా చేయాలి, నచ్చుతుందా లేదా అని చెప్పి టెన్షన్ పడతాం.
కదా, అవును కరెక్టా? దీంట్లో మీకు ఏది భయం, ఎందుకు భయం అనిపించింది అంటే 10 మంది ఉన్నారు, నేను చేసిన వంట వాళ్ళకి నచ్చుతుందో లేదో అని కదా.
నచ్చుతుందా లేదా?
అది మీ weakness. Weakness అంటారా లేదా?
అవును.
అంటే ఇంతమంది వచ్చేసారు, ఇప్పుడు నేను చేయగలుగుతాను లేదో, సామాన్లు ఉన్నాయో లేవో, ఇంత భయం వేస్తుంది.
అవును. అవును.
అంటే ఇక్కడ ఆల్రెడీ మీకు ఒక మంచి strength ఉంది. ఏంటి?
వంట రావడం.
సూపర్, అదే కదా, నాకు వంట సూపర్ వచ్చు, బిర్యానీ అదరగొడతా, నేను తిన్నానంటే ఇంకా చేతులు కూడా వదలు కూడా తినేస్తారు అని మనం అనుకుంటాం కదా.
అవును. అవును.
అంటే ఈ పర్టికులర్ థింగ్ నాకు తెలిసినప్పుడు ఈ weakness ఏదైతే ఉందో దీన్ని నేను కన్వర్ట్ చేసుకోవడానికి ఏం చేస్తాను? భయపడకుండా, అరే నాకు వచ్చు కదరా, ఏమైంది 10 మందే కదా, it's okay అని నీ మైండ్కి మీరు చెప్పుకుని ఆ వీక్నెస్లో ఉన్న ప్రాబ్లం ఫోకస్ చేసుకొని ఈ పర్టికులర్ 10 మందికి నేను బిర్యానీ చేసి ఎందుకు పెట్టాలని, ఈలోగా నేను ఇంకేదైనా స్మాల్ డిష్ చేసి వాళ్ళకి పెట్టే లోపల ఏదో టీయో కాఫీయో ఇస్తా, ఈలోగా నేను డిష్ చేసేస్తా, అయిపోయా. అంటే మనకు ఆ సమయంలో మన వీక్నెస్లోనే ఆగిపోతే నిజంగా మీ strength మీరు గుర్తిస్తారా?
అవును.
గుర్తించలేకపోతాం, అక్కడే ఆగిపోతాం మనం.
గుర్తించలేం.
అంటే మన weakness ఏదైతే ఉందో అక్కడే ఆగిపోతాం. అయ్యో నేను చేయలేనేమో, ఇంతమందికి నేను చేసేది నచ్చకపోవచ్చు, ఎంత భయపడతాం. So take a small steps, అంతే. పెద్ద ప్రాసెస్ అది. Take a small step. ఇప్పుడు నేను ఏమంటే వాళ్ళందరూ కూర్చున్నారు, వెంటనే నేను పెట్టలేను, that is true.
అవును.
వాళ్ళు వచ్చిన వెంటనే నేను చేయాలని నాకు మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్నా పడుతుంది.
అవును.
వెజిటబుల్స్ కట్ చేయాలి, బియ్యం నానాలి, మసాలా రెడీ చేసుకోవాలి. ఈలోగా ఒక ఫ్రూట్స్ మీ దగ్గర ఉంటాయి కదా, లేకపోతే టీయో పెట్టి ఇవ్వచ్చు కదా.
అవును. అవును.
అంటే ఆ సమయంలో ఏ పని చేస్తే బెటర్? ఆ నా వీక్నెస్ కంటే ఫస్ట్ నేను చేసే ఆ వీక్నెస్ని దాయాలంటే దాన్ని ఎలా వర్క్ చేయాలని నేర్చుకోవాలి. దాయకూడదు, పక్కన పెట్టేయద్దు, అంటే అది ఎప్పటికీ అలాగే ఆగిపోతుంది అది. So start working it. కాబట్టి ఈ పని నేను చేయాలంటే what has to be done అంటే ఫస్ట్ దానికి తగ్గట్టుగా నేను పర్ఫెక్ట్గా అవ్వాలని నాకు అవసరం లేదు, కానీ దానికి తగ్గట్టుగా నేను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. సో యాక్షన్ ప్లాన్ అయిపోయింది, పని చేద్దాం, ఏదో ఒక పని చేసి చూపిస్తే ఈలోకి ఈ పని జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మన వీక్నెస్ మీద కూర్చోకుండా మన స్ట్రెంగ్త్ని ఎప్పుడైతే గుర్తించకుండా చేయగలుగుతాం. సరే, ఇప్పుడు మీరేమన్నారు, మన వీక్నెస్ని ఎలా స్ట్రెంగ్త్గా మార్చుకోవాలని అనుకున్నాం కదా.
అవును.
అయితే నీ వీక్నెస్ తెలుసుకోండి, తప్పులేదు దాంట్లో. ఇప్పుడు మీరు ఇప్పుడు నాకు చాలా భయం, నలుగురిలో జనాలు 100 మంది ఉంటారు, నేను ఒక మంచి స్పీకర్ అవ్వాలని అనుకుంటున్నా, బట్ నాకు జనాల్ని చూస్తే భయం వేస్తుంది, నేను మాట్లాడలేకపోతున్నా. అయితే ఎందుకు అనుకోకూడదు, నన్ను నేను సెల్ఫ్ ఎఫర్మేషన్స్ చేసుకోవచ్చు కదా. అంటే నాకు తెలుసు నాకు భయం ఉంది, నేను మాట్లాడంటే భయం, బట్ ఎందుకు నేను ఇవాళ మాట్లాడేటప్పుడు లేచి ఒక్క క్వశ్చన్ అడుగుదాం చాలు, చాలు కదా.
అవును.
ఒక మంచి స్పీకర్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్పీకర్ పైకి ఎక్కాలి అంటే నువ్వు మాట్లాడడం నేర్చుకోవాలి. ఆ పైకి ఎక్కి స్టేజ్ ఎక్కే బదులే ఫస్ట్ నేను స్టేజ్ కింద నుంచి ఒక్క మాట వేస్తే కొంచెం నాకు మాట్లాడడం భయం తగ్గుతుంది.
అవును.
So why can't today try, వాళ్ళు ఒక్క క్వశ్చన్ వేస్తా. లేకపోతే రేపు నాకు ఎవరన్నా అవకాశం ఇచ్చినప్పుడు ఇంట్రొడక్షన్ ఇచ్చుకుంటా. బుక్ పేపర్ చూసి చెప్పడమే కదా ఇంట్రొడక్షన్స్ అంటే.
అవును.
నేను చేసే పనిలో ఒక్క పనన్నా నేను చేస్తే నాది తగ్గిపోయినట్టే కదా, కొంచెమన్నా నా వీక్నెస్ మీద పనిచేస్తున్నాను.
అవును.
నెక్స్ట్ వన్, ఏ పని చేసినా కూడా నీకు వీక్నెస్గా అనిపిస్తే అక్కడ ఆపకూడదు వర్క్ని. అంటే ఆ పని చేసేటప్పుడు నాకు అది రాదు అంటే దాన్ని నేర్చుకోవడానికి ఏం చేస్తే బెటరు. ఓకే, నాకు ఇప్పుడు మంచి వర్క్ దొరికింది, మంచి జాబ్ దొరికింది, బట్ దానికి నాకు బండి నేర్చుకోవాలని చెప్పాడు. అంటే నువ్వు మీ టూ వీలర్స్ కావాల్సిందే, మీ టూ వీలర్స్ వేసుకుని హ్యాపీగా మీరు చేసే ప్లేసెస్కి మీరు వెళ్ళటానికి మీకు ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంక్ ఉంటుంది కదా, కస్టమర్స్ వర్క్ ఏదో ఉంటాయి, బ్యాంక్లో వెళ్తూ ఉంటారు. అయితే because ఇప్పుడు నేను ఏం చేయాలి, అరే నాకు బండి రాదు, ఇప్పుడు నాకు వర్క్ ఇచ్చారు, నాకు అదే నాకు ఇష్టమైన వర్క్, శాలరీ బాగుంది, బట్ నాకు బండి నడపడం రాదు, ఇప్పుడు నేను ఏం చేయాలని అని కూర్చుంటే ఏమైంది, అక్కడ జాబు పోయింది, ఇక్కడ అయింది. ఏమైంది, ఒక 2-3 రోజులు మీరు మీ ఓన్ ఖర్చులతో ఆటోలో వెళ్తారు, బండి మీద ప్రాక్టీస్ చేస్తారు, మెల్లగా మెల్లగా నేర్చుకుంటారు. Maybe within 1 month you start riding your బండి వచ్చేస్తుందా లేదా, వస్తుందా లేదా, కొంచెం ప్రాక్టీస్ చేయాలి.
అవును.
అంటే నా వీక్నెస్ మీద నేను వర్క్ చేయాలంటే ప్రాక్టీస్ చేయాలి. అంటే ఆ టార్గెట్ని నేను తీసుకోవాలి, ఆ ఛాలెంజ్ని నేను తీసుకోవాల్సిందే. అంతేగాని ముందున్నది నాకు కావాలి అన్నప్పుడు ఇది చేసే ప్రాసెస్ నేను ఆపేస్తే నాకు కావాల్సింది నాకు దొక్కదు.
అవును.
అప్పుడు నేను ఏమవుతాను, ఎవరు లాస్ అక్కడ, నాకు నేనే లాస్ చేసుకున్నానా లేదా.
అవును.
సో let us do it. అంటే నేను చేసే పనిలో నాకు ఏదైతే ఆటంకాలుగా అనిపిస్తున్నాయో నేను దాని మీద ఒకసారి పని చేయాలి, కొంచెం ఫోకస్ పెట్టాలి, అది నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అది చేసినప్పుడు న్యాచురల్లీ ఇవాళ కాకపోతే రేపు కాకపోతే ఎల్లుండనే నేను సక్సెస్ అవుతాను. ఇది మన వీక్నెస్ మీద వర్క్ చేసుకోవాలి. Next one is every time try to ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు నేను చేసేటప్పుడు ఫీల్ అవ్వకుండా యాక్సెప్ట్ చేయండి. తప్పలేదు కదా, ఇప్పుడు నాకు నిజంగా రాదు, అబ్బే నేను ఒప్పుకుంటే వీళ్ళందరూ తక్కువగా చూస్తారు ఎందుకు అనుకుంటారు, వాళ్ళకి ఏం అవసరం మీరు ఏమనుకుంటే.
అవును.
ఇప్పుడు మీరు రేపటి ఎంత మంచి చేసినా ఒక్క తప్పు చేసినా అబ్బా తప్పు చేసిందనే అంటారు, ఇంత మంచి చేసిన ఎవరికి అవసరం అక్కర్లేదు, అవునా కదా. అలాంటప్పుడు వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారు అని చెప్పేసి మీరు చేసిన తప్పుడు మీరు యాక్సెప్ట్ చేయకపోతే మీరు ఎలా మారుతారు?
అవును.
మారేసేది మనమే. నేను మారాలి అంటే నేను చేసిన తప్పు నేను యాక్సెప్ట్ చేయాల్సిందే.
అవును.
సో తప్పులేదు కదా, సో యాక్సెప్ట్ the reality.
బై ఛాన్స్ ఒక్కొక్కసారి మీరు తప్పు చేయకపోయినా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమంటారు, చేసుకుంటే తప్పులేదు కదా, it's okay. నేను వాళ్ళకంటే ఒక ఆలోచనలు నేనే ఎక్కువ ఉన్నా, అవునా కదా?
అవును.
సో వాళ్ళు మంచివాళ్ళు చెడ్డోళ్ళు నాకు అవసరం కాదు, బట్ నాకేం జరుగుతుంది అది ఇంపార్టెంట్. సో మైండ్ సెట్ అది ఇప్పుడు ఇక్కడ అనుకున్నప్పుడు అన్నీ వస్తాయి మనకి. పాజిటివ్ యాటిట్యూడ్ రావాలి, మైండ్ సెట్ మారాలి, ఓకే నాకు అది తెలుసుకోవాలి అంటే నాకు అవేర్నెస్ అవ్వాలి, నా చేసిన తప్పును నేను తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు అది నా వీక్నెస్ ఏదైతే తెలుసుకున్నప్పుడు దాని మీద నేను పని చేయడానికి నేను కంపల్సరీ వర్క్ చేయాలి. ఇప్పుడు నేనే ఉన్నా, నాకు స్విమ్మింగ్ చేయాలనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి డెప్త్లో వాటర్ డెప్త్కి వెళ్ళాలంటే భయం, అంటే నాకు కాలు అందేంత వరకు అయితే నేను స్విమ్మింగ్ వెళ్తా అంట, ఎప్పుడైతే నాకు కాలు అందవో నాకు భయం వేస్తుంది.
అవును.
అలానే మానేస్తే స్విమ్మింగ్ నేను నేర్చుకున్న పక్కకి వెళ్తే రేపటి అందరం కలిసి ట్రిప్కి వెళ్తాం, ఏదో స్విమ్మింగ్ పూల్లో అందరూ ఉంటాం, రిసార్ట్స్కి వెళ్తాం. నా భయం వల్ల ఏంటి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, నేనేమవుతాను ఇక్కడ?
అవును.
Let it be. కొంచెం సేపు ప్రాక్టీస్ చేయి, వాళ్ళతో కాసేపు ఉండు, మెల్లమెల్లగా నీళ్ళలో వాళ్ళతో పాటు డెప్త్ వెళ్ళటానికి ఒక్కసారి డెప్త్ అలవాటు అయినా ఎంత డెప్త్గా మనకు తెలియదు. అంటే చేసే ప్రయత్నం మనం చేయాల్సిందే, అది నా చేతుల్లోనే ఉంది, వేరే వాళ్ళు నన్ను ఎవరు పుష్ చేయలేరు, అవునా కదా? పుష్ చేస్తే ఏమవుతుంది, నాకు ప్రాబ్లం వస్తుంది, వాళ్ళకి కాదు. కాబట్టి ప్లీజ్ థింక్ అబౌట్ it. నీ వీక్నెస్ నువ్వు తెలుసుకొని, ఇది మన మైండ్ సెట్, మన ఏది చేయాలన్నా మనమే ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి. ఓకే, తర్వాత నువ్వు పాతవి ఎక్స్పీరియన్సెస్, నువ్వు తప్పులు ఏవో చేసే ఉంటావు, నీ వీక్నెస్ వల్ల అక్కడే తప్పులు జరిగాయి.
అవును.
So learn from those mistakes, అది చాలా ఇంపార్టెంట్ మనకి. అది మనం పాత జరిగిన తప్పుల వల్ల నేర్చుకొని దాన్ని మనం అప్డేట్ చేసుకోకపోతే ఈ వీక్నెస్ ఎప్పటికీ ఆగిపోతుంది. ఇప్పుడు నేను అన్నది ఇందాక స్విమ్మింగ్ ఎగ్జాంపుల్ తీసుకున్నా, ఒక లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు నాకు డెప్త్కి వెళ్ళే భయం వేశాను కాబట్టి నేను ఇంకోసారి భయపడుతున్నాను.
అవును.
But what you have done, ముందు మీరు కొంచెం కొంచెం డీప్లో వెళ్ళారు కదా, అరే ఇప్పుడు కొంచెం డీప్లోకి వెళ్తే కొంచెం కష్టపడాలి అని ఒక్కసారి మైండ్ సెట్ మీరు చేసుకున్నారనుకోండి, ఆ వీక్నెస్ మీద కొంచెంగా వర్క్ చేశారనుకోండి, కొంచెం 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 న్యాచురల్లీ కొంచెం మీరు డీప్ వాటర్కి వెళ్ళిపోతారు.
అవును. అవును.
అంటే మనం వెళ్ళేటప్పటికల్లా పాత ఎక్స్పీరియన్స్ని తీసుకుందాం, పాత ఫెయిల్యూర్స్ ఏదైతే జరిగినా దాన్ని ఎగ్జాంపులర్గా తీసుకుందాం, దాని మీద మనం గ్రౌండ్ వర్క్ చేసుకుందాం. అప్పుడు ఈ వీక్నెస్లు ఏదైతే ఉంటాయో నెమ్మది నెమ్మదిగా తగ్గుతాయి. అన్నీ తగ్గాలి అంటే ఫస్ట్ రియలైజేషన్ is important. మన వీక్నెస్ అయితే మనం తెలుసుకోకుండా మనం ఏం చేయలేం. దానికి తగ్గట్టు మనం వర్క్ చేసుకుంటే, ఫోకస్గా వర్క్ చేసుకుంటే, స్మాల్ టాస్క్ అంటే పెద్దగా తీసుకోకుండా చిన్న చిన్నగా దాని మీద పని చేసుకుంటూ, తర్వాత దాన్ని మనం మధ్యలో ఆపకుండా కన్సిస్టెంట్గా వర్క్ చేసుకుంటూ, మన పాత మిస్టేక్స్ ద్వారా కూడా నేర్చుకుంటూ, మన వీక్నెస్ రియలైజ్ చేసుకుని దాన్ని మనం స్ట్రెంగ్త్గా మార్చుకోవచ్చు.
అసలు మనకున్న బలహీనతలను బలంగా ఎలా మార్చుకోవాలనేది చాలా చక్కగా వివరించారండి. Thank you so much Madhavi గారు.
Thank you so much ma'am.